జై శ్రీరామ్. ఈ నెల ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం గోకవరం సీఎండి ప్రాంగణంలో భారీ బహిరంగ సభ నిర్వహించి భారతీయ జనతా పార్టీలో చేరుతున్న విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు శ్రీ కంబాల శ్రీనివాసరావు గారికి శుభాకాంక్షలు. మీ రామసేన సభ్యులు. దక్షిణ వైసీపీ కార్యాలయంలో క్రిస్మస్ వేడుకలు, కేక్ కటింగ్ చేసి శుభాకాంక్షలు తెలియజేసిన వాసుపల్లి గణేష్ కుమార్. దక్షిణ నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ కార్యాలయంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. క్రిస్మస్ సందర్భంగా ముందుగా మంగళవారం దక్షిణ వైసీపీ శ్రేణులతో కలిసి కేక్ కటింగ్ చేశారు. అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ ను పంచిపెట్టారు. ఈ సందర్భంగా వాసుపల్లి గణేష్ కుమార్ మాట్లాడుతూ అందరికీ ప్రేమను పంచడమే క్రీస్తు సందేశం అన్నారు. ఏ మతమైనా గ్రంథమైనా దేవుని కృపలో మనుషులంతా ఒక్కటేనని తెలియజేస్తున్నాయన్నారు. భగవద్గీత, ఖురాన్, బైబిల్ వంటి పవిత్ర గ్రంథాలుగా భావించి మేనిఫెస్టోను తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం అమలు చేసిన ఘనత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిది మాత్రమే అన్నారు. నేడు ప్రజల్ని నమ్మించి మోసం చేసిన కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ లో ఒక్క సిక్స్ కూడా కొట్టలేక సతమతమవుతున్నారని వాసుపల్లి గణేష్ కుమార్ ఎద్దేవా చేశారు. జగనన్న రామరాజ్యంలో ప్రజలు ఎంతో సంతోషంగా ఉండేవారని, నేడు ఒక పథకం కూడా చేతికి రాక పేదలు పండుగ చేసుకోవడంలో కూడా వెనుకంజలో ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కార్పొరేటర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Happy Christmas. Merry Merry Christmas. Happy Happy Christmas. Merry Merry Christmas.
ఆ, ఇప్పుడు అలా ఫోటో దా, దా, దా. దా, దా, ఫోటో తీసి అన్న తమ్ముడు వెనక్కి వెళ్ళి ఒకసారి అన్న వెనక్కి రా. అన్న వాసన ఇలా ముందుకి.
ఈ ఫోటో రానే రా రమేష్.
రోమన్ క్యాథలిక్ కాదు, రోమన్ క్యాథలిక్ రిలీజియస్ కదా.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.